అండి, welcome to Lily's channel. చూసారా చిన్న చిన్న చేప పిల్లలు ఎలా ఎగురుతున్నాయో? వీటినే మట్ట గుడిసెలు అంటారు. అంటే కొర్రమీను పిల్లలు అన్నమాట. మట్టగుడిసె చేప అనేది నెల్లూరు జిల్లాలో ఎక్కువగా లభించే ఒక రకమైన చేప. కొన్ని ప్రాంతాల్లో ఈ చేపలు గరిగండి అని కూడా అంటారు. ఈ చేప నల్లని రంగులో గట్టి దేహంతో హుషారుగా ఉంటుంది. ఉబ్బస వ్యాధి నివారించుటకు ప్రతి ఏటా మృగశిర కార్తె రోజున బత్తిన సోదరులు పంపిణీ చేసే మందుల్లో ఈ చేపలను వాడతారు.
ఈ చేప ప్రసాదం వల్ల ఉబ్బసం వ్యాధికి ఉపశమనం ఉంటుందని భావించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా మత్స్యశాఖ ద్వారా పెంపొందించి కొర్రమీను పిల్లలను సరఫరా చేస్తుంది. నాన్ వెజిటేరియన్స్ లొట్టలేసుకుని తినే వంటకం ఏంటయ్యా అంటే చేపల పులుసు అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే దేశవ్యాప్తంగా ఒకే రాష్ట్రంలో ఒక్కో రకం ఫేమస్ చేపలు ఉంటాయి. ఆ రాష్ట్రాల్లో ఒక్కో ప్రాంతంలో ప్రత్యేకంగా కొన్ని రకాల చేపలు ఉంటాయి. అరుదుగా ఉండే మట్టగుడిసె చేప గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సముద్రంలో దొరికే అరుదైన చేపల గురించి చాలామందికి తెలుసు. ఇక ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాల్లో పులస ఎంత ఫేమస్ అనేది మనకు తెలుసు. ఇక ఇదే రాష్ట్రంలో దక్షిణ కోస్తాలో అదే నెల్లూరు జిల్లాలో మాత్రమే విరివిగా దొరికే చేపల్లో మట్టగుడిసె చేప చాలా ఫేమస్. మట్టగుడిసెగా చెప్పుకునే ఈ చేపనే గరికండి అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. చెరువుల్లో సన్నటి జలప్రవాహం ఉండే చిన్న చిన్న నదుల్లో ఎక్కువగా ఉంటాయి ఈ రకం చేపలు. పులుసు కూరకు స్పెషల్ ఈ చేపలు. అందులోనూ నెల్లూరు చేపల పులుసు గురించి చెప్పాల్సిన పని లేదు. నెల్లూరుతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల వారికి తెగ నచ్చే వెరైటీ చేపల పులుసు ఈ మట్టగుడిసెల పులుసు. అందులోనూ మట్టగుడిసె పులుసు అయితే మరీ మించి టేస్ట్ ఉంటుంది. ఇటీవల నెల్లూరు జిల్లాలో దొరికి ఈ చేపలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కూడా అందుబాటులో ఉన్నాయి. మార్కెట్లో దొరికి ఈ చేపలు తీసుకెళ్లి మీరే ఇంట్లో నెల్లూరు స్పెషల్ చేపల పులుసు కూడా వండేసుకోవచ్చు. ఇంకేముంది, మీరు కూడా కొనుక్కుని మీరు నెల్లూరు స్టైల్ చేపల పులుసు వండేయండి.
ఈ చేపలను మనం చక్కగా చేపల పళంగా తినేయచ్చు. ముళ్ళు కూడా అంతగా ఉండవు. చిన్న చేపలే కదా, ముళ్ళు చాలా తక్కువగా ఉంటాయి. అసలు కొర్రమీనులోనే ముళ్ళు తక్కువ. చిన్న చేపలు ఇగురుకు పులుసుకు కూడా బాగుంటాయి. కాస్ట్ కూడా అంత ఎక్కువేమీ ఉండదు. కొర్రమీను కేజీ 300 లేదా 250 మాత్రమే ఉంటుంది. మిగతా ప్రాంతంలో కొంచెం తేడా ఉండొచ్చు. ఇప్పుడు చూపించే మట్టగుడిసెలు క్లీన్ చేసి ఇచ్చినందుకు 250 తీసుకున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో పులుసు ఎలా చేశానో చూపించేస్తాను. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.